అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం ఇందుకూరుపేట హై స్కూల్ గ్రౌండ్ లో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు ప్రత్యేక పూజలు చేసిన అనంతరం లక్కీ డ్రా కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. బంగారు వరలక్ష్మి కానుకచ్చు దేవీపట్నం మండలంలోని వివిధ గ్రామాల నుంచి సుమారుగా పదిహేను వందల మంది శ్రీమూర్తులు తమ పేర్లు నమోదు చేసుకోగా ఇందుకూరుపేట హై స్కూల్ గ్రౌండ్ లో నిర్వహించిన లక్కీ డ్రాలో సుమారుగా ముప్పై ఐదు మంది విజేతలుగా నిలిచారు. లక్కీ డ్రాలో గెలుపొందిన ఒక్కొక్కరికి ఏడు వేల ఐదు వందలు విలువ చేసే ఒక గ్రాము బంగారం వరలక్ష్మి డాలర్ను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ మహిళా భక్తుల్లోని హైందవ చైతన్యం తీసుకురావాలనే సంకల్పంతో ఈ మహోన్నత కార్యక్రమం చేపట్టడం జరిగిందని, ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభం కావాల్సినటువంటి ఈ కార్యక్రమం విపరీతమైన వర్షం కురవడంతో ఈ కారణంగా కార్యక్రమం ఆలస్యంగా ప్రారంభించవలసి వచ్చిందని, వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వందలాది మంది మహిళలు రావడం చాలా సంతోషకరమైన విషయమని, తమ రామసేన ట్రస్ట్ ద్వారా ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నదని, ఇందులో భాగంగానే వరలక్ష్మి వ్రతం సందర్భంగా అనేక గ్రామాల్లో వరలక్ష్మి రూపును కానుకగా ఇవ్వడం జరుగుతుందని చెప్పి, తాను ఏ మతానికి వ్యతిరేకం కాదని, తనకు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ నాకు సమానమేనని, కులమత భేదాలు నాకు పట్టింపు కాదని, అభాగ్యులను ఆదుకోవటం నా ధర్మమని అన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన ట్రస్ట్ సభ్యులు మామిడి అయ్యప్ప, తామర్ల రాంబాబు, ఇనకోటి భాస్కర్, బాపన్న దొర, వరసాల ప్రసాదు, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, విహెచ్పి సభ్యులు రావిపాటి గోవిందు, దేవీపట్నం మండల బీజేపీ అధ్యక్షులు కారం రామన్న దొర, జనసేన మండల అధ్యక్షులు చారపు రాయుడు, గీతా శివాజీ తదితరులంతా ఈ కార్యక్రమంలోని పాల్గొన్నారు.
పదిహేడు వందల మంది పదిహేడు వంద పదిహేడు వందల నలభై మంది మహిళామూర్తులకి నలభై ఎనిమిది గ్రాముల బంగారం ఇచ్చి, అంటే ఒక్కొక్క రూపు లాస్ట్ ఇయర్ ఐదు వేల ఐదు వందలు కొంటే ఇప్పుడు ఏడు వేల ఐదు వందల రూపాయలకు ఒక్కొక్క రూపు కొని రంపచోడవరంలో నలభై ఎనిమిది మందికి, అలాగే కోరుకొండలో కూడా కార్యక్రమం నిర్వర్తించి అక్కడ ఒక యాభై మందికి ఇచ్చాం. మూడవ ప్రోగ్రాంగా ఇందుకూరుపేటలో ఈ రోజుని చుట్టుపక్కల దేవీపట్నం మండలాలకు సంబంధించి దాదాపుగా పదిహేను వందల మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే ముప్పై ఐదు మంది ముప్పై ఐదు మంది మహిళలకి వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి శ్రావణ శుక్రవారం రెండవ రెండవ రోజున రెండవ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ఒక్కొక్క మహిళకి ఒక గ్రాము బంగారు రూపు ఏడు వేల ఐదు వందల రూపాయల విలువ గల బంగారు రూపుని విజేతలుగా నిర్ణయించి సర్టిఫికెట్లతో సహా పసుపు కుంకుమలతో ఇచ్చాం. దొరకని మహిళలకి చాలా జాగ్రత్తగా చెప్పాం. వచ్చే ఐదు సంవత్సరాల వరకు కూడా ఆ స్లిప్ని మీరు ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ స్లిప్ని భద్రపరచుకోమని చెప్పాం. ఈ ఐదు సంవత్సరాలు కూడా తీస్తాం, ఇంకా తర్వాత కూడా తీస్తూనే ఉంటాం. ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంటుంది. చాలా ముఖ్యమైన విషయం చెప్పింది ఏంటంటే, ఎవరైనా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన బంగారు వరలక్ష్మి కానుక నుంచి మీకు రూపు వచ్చింది, మీకు ఒక ఓటీపీ వచ్చింది చెప్పండి అంటే అది నేరంగా గుర్తించి అటువంటి వాళ్ళని పోలీసులకు అప్పచెప్పండి. మేము అటువంటి పనులు మాకు బ్యాంక్ నెంబర్లు తీసుకోము. ఇది చాలా ముఖ్యమైన విషయం, అందరూ జాగ్రత్త పడాలి. సో మేము వచ్చే రేపు శ్రీరంగపట్నం యొక్క భక్తుల యొక్క ఉత్సాహం చూసి దాదాపుగా శ్రీరంగపట్నం, రాఘవాపురం, కోటి, కేశవరం, బొల్లిద్దపాలెం నుంచి రెండు వేల ఒక వంద మంది మహిళలు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. రేపు ఎనిమిదో తారీఖు నాడు ఉదయం శ్రీరంగపట్నంలో మేము కార్యక్రమం నిర్వహించబోతున్నాం. అక్కడ కూడా యాభై దాకా విజేతలను ప్రకటిస్తాం. తర్వాత గోకవరం గ్రామంలో ఆదివారం నాడు పదకొండో తారీఖు నాడు తొంభై మంది విజేతలను ఎన్నుకుంటాం. అక్కడ అంటే ఎనభై నుంచి డెబ్బై డెబ్బై నుంచి మేము ఇవ్వడం స్టార్ట్ చేస్తాం. అలాగే పన్నెండో తారీఖు సోమవారం నాడు అయితే మాత్రం గోకవరం చుట్టుపక్కల ఉండే మండలానికి సంబంధించిన గ్రామాలు వీరలంకపల్లి, గంగంపాలెం, ఎర్రంపాలెం, కొత్తపల్లి ఇలాగా ఎవరైతే చిన్న చిన్న గ్రామాలు ఉన్నాయో ఇరవై మూడు గ్రామాలు ఉన్నాయి. ఇరవై మూడు గ్రామాల వాళ్ళకి కూడా ఇంకొక వంద బిళ్ళలు, వంద నుంచి అంటే ఎనభై నుంచి వంద ఇస్తాం, ఎంతో ఫిగర్ తెలియదు అది నిర్ణయించి ఈ విధంగా వైభవంగా హిందూ హిందూ వైభవాన్ని చాటుకోవడానికి, హిందూ వైభవంలో ఇతర మతస్థులను కూడా ఆదరించి అందరినీ కలుపుకోవడానికి ఈ వంగ బంగారు వరలక్ష్మి కానుక టూర్ అనే ప్రోగ్రామ్ని ఇంత వైభవంగా జరగడం జరిగింది. ఈ రోజు ముఖ్యంగా ఎందుకు